హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్కి మాయకి రెండు రోజుల్లో పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తారు అపర్ణాదేవి. ఇక కావ్య అసలైన మాయని పట్టుకొని అసలు ఏం జరిగింది అని తెలుసుకోవాలని అప్పుతో సహా మాయ ఇంటి ముందు కాపు కాస్తుంది. ఇంతలో రుద్రాని కూడా కావ్యని ఫాలో అవుతూ మాయ ఇంటికి చేరుకొని దొంగచాటుగా ఏం జరుగుతుంది అని చూస్తూ ఉంటుంది రుద్రాని. కావ్య అప్పు దగ్గరికి వస్తుంది. అప్పు, ఈ ఇంట్లో అయినా ఉంటుంది ఆ మాయ అని అడుగుతుంది. అవునక్క, నేను కరెక్ట్గానే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను, నీకోసమే వెయిట్ చేస్తున్నాను, పదక్క అని చెప్పి లోపలికి తీసుకువెళ్తుంది అప్పు. మాయ ఇంటి ముందు నించుని డోర్ కొడుతూ ఉంటారు కావ్య అలాగే ఇక అప్పు. ఇంతలో నిన్న కనిపించిన అమ్మాయే డోర్ తెరిచి ఏంటి మళ్ళీ వచ్చావు అని చెప్పి అడగగానే ఇంతకీ మాయ రాలేదా అని అడుగుతుంది అప్పు. ఇంకాసేపట్లో వస్తుంది, అయినా మీరేంటి ఇంత ఇబ్బంది పెడుతున్నారు నా ఫ్రెండుని, నిజంగా మీరు తన ఫ్రెండ్సేనా అని అడుగుతుంది ఆ అమ్మాయి. ఫ్రెండ్స్ కాకపోతే మాకేం పనుంటుంది, నిన్న ఎన్ని జాగ్రత్తలో చెప్పావు, ఫోన్ నెంబర్ కూడా ఇవ్వలేదు, కానీ ఫ్రెండ్షిప్ చేసే ముందు ఎదుటివారు మంచివారో చెడ్డవారో అన్నది తెలుసుకొని ఫ్రెండ్షిప్ చెయ్యాలని నీకు తెలియనట్టుంది అని అంటుంది అప్పు. ఏం మాట్లాడుతున్నావు, నా ఫ్రెండు మాయా చాలా మంచిది తెలుసా అనగానే, అవునా, ఇంకాసేపట్లో ఆ మంచితనం ఏంటి అన్నది నీకు తెలుస్తుందిలే అని అంటుంది అప్పు. ఇంతలో అసలైన మాయ సూట్ కేసు తీసుకొని ఇంటి దాకా వస్తుంది. ఒక్కసారిగా మాయని చూసిన కావ్య అలాగే ఇక అప్పు షాక్ అవుతారు. మాయ వాళ్ళిద్దరినీ చూస్తుంది. ఏంటి ఈవిడ కావ్యే కదా, కరెక్ట్గా కావ్య మేడమే, రాజ్ సార్ వాళ్ళ భార్య, నాకు తెలుసు, అంటే నా కోసమే వెయిట్ చేస్తుంది. అమ్మో, ఇప్పుడు వీళ్ళకి అసలు నిజం చెప్పకపోతే నన్ను చంపేస్తారు, ఇప్పుడు నేను తప్పించుకోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది అసలైన మాయ. అక్కడే రుద్రాని ఎదురు చూస్తూ ఉంటుంది. అమ్మో, మాయ ఇక్కడికి వచ్చేసింది, ఖచ్చితంగా నిజం చెప్పేస్తుంది. కావ్య తక్కువది కాదు, తన నోటి వెంట నిజాలు రాబట్టాలనే ఇంత ధైర్యంగా ఉంది, నేనేం చెయ్యాలి అని రుద్రాని దొంగచాటుగా వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. ఇక మాయని చూడగానే కావ్య అనుకుంటుంది, వస్తున్నావా, రారా, నీ పేరులో మాయ ఉన్నప్పుడే అనుకున్నాను నువ్వొక మాయల మరాఠీవని. బాబుని మా చేతికి ఇచ్చేశాక బాబు వైపే కన్నెత్తి చూడకుండా హ్యాపీగా ఊర్లంతా చుట్టి తిరిగి వస్తున్నావా అని చెప్పి అడుగుతుంది. అంటే అంటే అనగానే, ఏంటి నిజంగా నువ్వు బాబుని కని ఉంటే కన్న కొడుకుని ఎప్పుడూ ఇవ్వకూడదు, అలాంటిది కన్న కొడుకునిచ్చి ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నావు. మా మావయ్య గారు పది లక్షలు ప్రతి నెలా నీ అకౌంట్లో వేస్తూ ఉంటే నువ్వు జల్సాలు చేస్తున్నావు.
అసలు నువ్వు చెప్పిందంతా అబద్ధమని నాకు అర్థమైపోయింది అని అంటుంది కావ్య. ఇక అప్పు, అవునక్క నువ్వు చెప్తుంటే అర్థమవుతుంది, చూసావా ఎంత సోకులుగా ఇలా చక్కగా ఎంజాయ్ చేస్తుంది. నిజంగా ఈవిడ బిడ్డని కంటే బిడ్డపై ప్రేమ ఉండేది, కానీ బిడ్డే గుర్తు రావట్లేదు అంటే ఏదో డ్రామా చేస్తున్నారక్క, వీళ్ళ డ్రామాని ఈరోజు ఖచ్చితంగా బయట పెడదాము అని చెప్పి ఇక మాయ దగ్గరికి రాబోతూ ఉంటే ఇక మాయకి అర్థమైపోతుంది. ఇక అసలైన మాయ కావ్య అప్పు నుండి తప్పించుకోవాలని పరుగు పరుగున రోడ్డు మీదకి వెళ్తూ ఉంటుంది. ఇక కావ్య అప్పు కూడా తన్ని ఫాలో అవుతూ పరుగు పెడుతూ ఉంటారు. ఇక రుద్రాని కార్లో మాయ వెనకాల నుండి వస్తూ ఉంటుంది. అమ్మో, ఈ అసలైన మాయ నిజం చెప్తే నేను నేను ఇరుక్కుంటాను, ఇప్పుడు ఈ మాయని తప్పించాలి అని చెప్పి ఇక రుద్రాని కార్లో నుండి మాయకు ఎదురుగా వస్తూ ఉంటుంది. ఇక అప్పు అలాగే కావ్య మాయని వెంబడిస్తూ ఉంటారు. మాయ పరిగెడుతూ ఉంటుంది. రోడ్ క్రాస్ చేసేలోపు రుద్రాని మాయని కారుతో యాక్సిడెంట్ చేసేస్తుంది. ఇక మాయ వెళ్ళి తుప్పల్లో ఒక రాయికి బలంగా తన తల కొట్టుకోవడంతో స్పృహ కోల్పోతుంది. ఇక రుద్రాని అనుకుంటుంది, చచ్చావు, అసలు నువ్వు ఈ ఊళ్ళో ఉండొద్దని చిలక్కి చెప్పినట్టు చెప్పాను, కానీ తగుదనమ్మా అని వచ్చావు, ప్రాణం పోగొట్టుకున్నావు, నిన్నిప్పుడు చంపితే గాని నేను బయటపడను మాయా, సో సారీ మాయా, నాకు ఆస్తి రావాలని ఎప్పటి నుండో ఈ ప్లాన్ వేశాను, ఆ ప్లాన్ ఫెయిల్ అవ్వకూడదనే నిన్ను చంపేశాను అని చెప్పి రుద్రాని అక్కడి నుండి ఇక మాయని చూస్తూ వెళ్ళిపోతుంది కార్లో. ఇక పరుగు పరుగున కావ్య అప్పు ఇక మాయ కోసం వెతుకుతూ ఉంటారు. అక్క ఇటువైపే కదా పరిగెత్తుకుని వచ్చింది, మనకు కనిపించకుండా ఎలా ఉంటుంది, ఇదంతా రోడ్డే, పక్కన ఇల్లు కూడా లేవు, ఇక్కడే ఎక్కడ ఉండుంటుందక్క అని చెప్పి అంటూ ఉంటుంది అప్పు. ఇంతలో ఇక పక్కన చెట్లు ఉంటాయి. తుప్పల్లో ఇక మూలుగు వినిపిస్తూ ఉంటుంది. అక్క అటు చూడు అనగానే ఇక మాయ యాక్సిడెంట్ అయ్యి స్పృహ కోల్పోవడం కనిపిస్తుంది కావ్యకి అప్పుకి. ఇక గబగబా పరుగు పరుగున మాయ దగ్గరికి వస్తారు. మాయా ఏమైంది, నీకు యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఎవరు నిన్ను ఇలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది కావ్య. ఇక అప్పు అంటుంది, ఎవరో కావాలని చేసినట్టున్నారక్క అనగానే ఇక మాయ నీ లేపుతూ ఉంటుంది కావ్య. లే మాయా లే, నీ మీదే నా జీవితం ఆధారపడి ఉంది, నువ్వు బ్రతకాలి మాయా, నువ్వు బ్రతకాలి అని చెప్పి అప్పు ఎవరిదైనా లిఫ్ట్ అడుగు, తనని హాస్పిటల్కి తీసుకువెళ్దాము అనగానే అక్క తనకి బాగా దెబ్బ తగిలింది, తన్ని ఎవరు ఎక్కించుకోరక్క అని అంటుంది. అప్పు ఇంకా లేట్ చేస్తావేంటి, తను బ్రతకాలి, ఖచ్చితంగా బ్రతకాలి, తను నిజం చెప్తుందో లేదో తర్వాత తన ప్రాణాలని మనం కాపాడాలి, తన బాబుని తల్లి లేని దానిలా చేయకూడదు, ఆ బాబుకి తల్లి తల్లి ఉండాలి అని అంటుంది కావ్య. ఇక అప్పు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి ఫోన్ చేస్తుంది. హుటాహుటిన అంబులెన్స్ రావడంతో ఇక అసలైన మాయని అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకువెళ్తారు కావ్య అప్పు. హాస్పిటల్లో జాయిన్ చేసి ఇక తన మనిషినని సంతకం చేస్తుంది కావ్య. ట్రీట్మెంట్ మొదలు పెడతారు మాయకి. ఇక మాయకి బలమైన గాయం తగలడంతో కోమాలోకి వెళ్ళిపోతుంది. ఇక డాక్టర్స్ వచ్చి చెప్తారు, చూడండి మేడం, తను మీకు ఏమవుతారో తెలీదు, తన తలకి బలమైన గాయం అయింది, దానివల్ల తను కోమాలోకి వెళ్ళిపోయారు, తన బాడీ దేనికి స్పందించటం లేదు. ఒకవేళ ఇదే కండిషన్ ఇరవై నాలుగు గంటల్లోగా ఉంది అంటే ఖచ్చితంగా తను బ్రెయిన్ డెడ్ అయిపోయి చనిపోయే అవకాశం ఉంది. ఇరవై నాలుగు గంటల తర్వాత ఏమవుతుందో అన్నది చెప్తాము అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోవడంతో కావ్య అప్పు బాధపడుతూ ఇక అక్కడే కూర్చుండిపోతారు. ఏంటక్కా ఇలా జరిగిందేంటి? ఈరోజు మాయ దొరికింది, అసలు నిజమేంటో తెలుసుకొని నీ జీవితం ఒక దారిన పడుతుందనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటి? ఇప్పుడు ఈ మాయ చావు బ్రతుకుల మధ్య ఉంది అని అంటుంది అప్పు. అవునప్పు, అటు మా అత్తగారు ఆయనకి పెళ్లి చేయాలని పెళ్లి ముహూర్తం కూడా పెట్టేశారు. రెండు రోజుల్లో ఆయనకి మాయతో పెళ్లి చేయాలనుకున్నారు. ఇప్పుడు ఈ అసలైన మాయ కోమాలా ఉంది. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావటం లేదు అని అంటుంది కావ్య. అక్క, ఇప్పటికీ మించిపోయింది లేదు, నిజం చెప్పే అక్క, నువ్వు ఇంకా మంచితనం పోయి అటువైపు బావ జీవితం నీ జీవితం నాశనమవుతుంది. ఇద్దరూ మంచి వాళ్ళైనా ఇప్పుడు ఇదిగో ఇలాంటి మాయల మరాఠీల వల్ల మీ ఇద్దరి జీవితమే దూరం కాకపోతుంది. అందుకే నిజం చెప్పే, అప్పుడు మీ అత్తగారు పెళ్లిని ఆపేస్తారు అని అంటుంది అప్పు. వద్దప్పు, నాకు ఆయనకి జీవితం ఒక్క సంవత్సరం మాత్రమే, కానీ అత్తయ్యకి మామయ్యకి ఇరవై ఏడు సంవత్సరాలు వాళ్ళ జీవితం ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఈ నిజం మావయ్య గారు చేసిన తప్పు మా అత్తయ్యకి తెలిస్తే ఈ రోజుతో వాళ్ళ జీవితం అంతమైపోతుంది. భార్యాభర్తలు చనిపోయేదాకా నమ్మకంతో కలిసిమెలిసి ఉంటేనే ఆ దాంపత్యానికి ఒక గుర్తింపు ఉంటుంది, నలుగురు గౌరవించేలా ఉంటుంది. మా జీవితం ఏర్పడి సంవత్సరమే అయింది, అందుకే మాకంటే వాళ్ళ జీవితం గురించే ఆలోచిస్తున్నాను. పైగా మా అత్తగారు గురించి నీకు తెలియంది కాదు, మామయ్య గారు తప్పు చేశారు అంటే తను ప్రాణాలతో ఉండదు. కొడుకు తప్పు చేశాడంటేనే బయటికి గెంటేయాలనుకున్న మా అత్తగారు భర్త తప్పు చేశాడంటే ఖచ్చితంగా చచ్చిపోతుంది. అందుకే ఇంతగా ఆలోచిస్తున్నాను. కానీ ఆ దేవుడు ఆ దేవుడు నా జీవితంతో ఇన్ని మలుపులు తిప్పుతాడని అనుకోలేదు. అనుకోకుండా పెళ్ళయింది. ఆయన మనసులో నేను ఉన్నానని నాకు అనిపిస్తుంది. కానీ ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితి అప్పు. అక్క, నేను ఇక్కడ కాపలాగా ఉంటాను, నువ్వెళ్ళు. ఎందుకంటే నీకోసం ఇంట్లో వాళ్ళందరూ ఎదురు చూస్తారు. ఇరవై నాలుగు గంటల్లో మాయకి స్పృహ రావచ్చు, లేకపోతే బ్రెయిన్ డెడ్ కావచ్చని చెప్పారు. ఆ భగవంతుడు నీలాంటి మంచి ఆవిడికి ఎప్పుడూ అన్యాయం చేయడు అని చెప్పి అంటుంది అప్పు. అప్పు జాగ్రత్త, తనకి ఎవరైనా యాక్సిడెంట్ కావాలని చేశారేమోనని నాకు డౌట్గా ఉంది. ఇప్పుడు హాస్పిటల్లో కూడా తన ప్రాణాలు తీయచ్చు, జాగ్రత్త అప్పు అని చెప్పి కావ్యపాపం బాధగా ఇంటికి చేరుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఇక నకిలీ మాయ బాబుకి స్నానం చేయిస్తూ ఉండగానే స్వప్న వస్తుంది. ఏ ఏం చేస్తున్నావు? బాబు నీళ్లు తాగేలా స్నానం చేస్తావా? బాబుని కొట్టబోతున్నావు ఏడుస్తుంటే నువ్వు మనిషివేనా అని అంటుంది. నా కొడుకు నా ఇష్టం, ఇలా మీ చెల్లి కూడా నా బాబుని అనగానే చెంప పగిలిపోద్ది. కావ్య గురించి మక్క మాట అన్నా. కావ్య ఇన్ని రోజుల నుండి బాబుకి స్నానం చేస్తుంది కానీ ఒక్కసారి కూడా ఏడుపు వినిపించలేదు. గంగిరెద్దులా చక్కగా రెడీ అవ్వడం తెలిసింది కానీ కడుపున పుట్టిన బాబుకి స్నానం చేయించడం కూడా చేతకావటం లేదు, ఇంతకీ మా అత్తేది అని అంటుంది. ఇక స్వప్న ఏమో నాకేం తెలుసు అని అంటుంది నకిలీ మాయ. లే నేను పట్టుకుంటాను, నువ్వు నీళ్లు పోయి అని చెప్పి స్వప్న తనకి హెల్ప్ చేస్తుంది. ఇక పాలు కూడా తాగిపిచ్చేలోపు బాబు పొరపోయినా సరే పట్టించుకోకపోవడంతో ఇక స్వప్నే ఆ బాబుకి అన్ని సపర్యాలు చేస్తూ ఉంటుంది. ఇంతలో కావ్య వస్తుంది. ఇక స్వప్న పరుగు పరుగున వస్తుంది. ఏమే కావ్య, ఈ మాయ ఈ బాబుని ఏదే చేసేలా ఉంది, ఎక్కడికి వెళ్ళావు? నాకు తెలియక ఇదిగో ఈ మాయ దగ్గర ఉంచమని నీకు చెప్పాను, కానీ ఈ మాయ బాబుని పట్టించుకోవటం లేదు, బాబుని జాగ్రత్తగా నువ్వే చూసుకోవే అని బాబుని చేతిలో పెడుతుంది స్వప్న. ఇంతలో రుద్రాని చక్కగా రెడీ అయ్యి, వదినా వదినా ఏంటి ఇల్లేంటి ఇలా ఉంది, రేపు రాజ్కి మాయకి పెళ్లి కదా, బయట వాళ్ళకి ఎవరికి తెలియకపోయినా మనమైనా ఇంట్లో సంతోషంగా అన్నీ చేసుకోవాలి కదా, ఏంటి పట్టు చీరలు నగలు ఇవేమీ తెప్పించవా? అసలే నీ వారసుని కన్నా మాయకి నీ కొడుకు నచ్చిన మాయకి ఏమీ కొనవా? దుగ్గిరాల ఇంటి పెళ్ళి అంటే అంగరంగ వైభవంగా చెయ్యాలి, కానీ అందరూ ఏంటి ఏదో పోగొట్టినట్టు బాధపడుతున్నారు. అసలైనా కావ్యే సంతకం చేసి ఇచ్చింది కదా, పెళ్లి ముహూర్తం కూడా పెట్టించింది కదా, ఇంకేంటి మీ బాధ? ధాన్యలక్ష్మి నువ్వు కూడా అలా ఉండడం నాకు ఇష్టం లేదు. నువ్వు పెళ్ళిళ్ళంటే ఫస్ట్ చీరలు నగలు దగ్గర ఉంటావు, ఏంటి ఎవరికి ఫోన్ చేయలేదు అని అంటుంది రుద్రాని. ఇంతలో నకిలీ మాయ వచ్చి, అయ్యో ఆంటీ, ఎంతైనా డబ్బున్నవారు కదా, నేను డబ్బున్న దాన్ని కూడా కాదు, నాకు అడిగేవారు ఎవరూ లేరని వీళ్ళందరూ తూతూ మంత్రంగా పెళ్లి చేయాలనుకుంటున్నారు అని అంటుంది మాయా. అలా ఎలా కుదురుతుంది? నా కొడుకు స్వప్నని మోసం చేశాడని ఇంట్లో అంతా సందడి సందడిగా చేసి పెళ్లి చేశాము, కానీ నీకలా జరిగితే నేనెందుకు ఊరుకుంటాను? రాజ్ రాజ్ అని పిలుస్తుంది. రాజ్ కోపంగా కిందికి వస్తారు. రాజ్, నాకు తెలియకటి ఒకటి అడుగుతున్నాను, మాయని నువ్వు ప్రేమించి ఒక బాబుని కన్నావు, మాయని ఎక్కడో వదిలేస్తే నీ భార్య కావ్య తీసుకొచ్చింది, ఎవరికీ అభ్యంతరం లేకపోయినా మాయ వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు, ఏంటి రాజ్ ఒక ఆడపిల్లకి అంత అన్యాయం చేయకూడదు అని అంటుంది రుద్రాని. రుద్రాని, ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టు, పెళ్లి జరుగుతుంది, తూతూ మంత్రంగానే జరిపిస్తాము. పెళ్ళంటే నిజం చెప్పాలంటే కన్నెపిల్లకి ఎంత వైభవంగా చేసినా పర్వాలేదు, ఒక మగవాడితో తప్పు చేసి ఇంటి కోడల్ని అవుతాను అనుకుంటుంది, అలాంటప్పుడు అవేమీ జరగవు, గుట్టుగా నాలుగు అక్షింతలు వెయ్యాలి అని అంటారు అపర్ణాదేవి. పాపం కావ్య అదంతా వింటూ మనసులో బాధపడుతూ బాబుని తీసుకుని పైకి వెళ్తూ ఉంటుంది. ఏ కావ్య, బాబుని ఇటివ్వు, నీ దగ్గర అలవాటు చేసుకుని ఇంట్లో వాళ్ళందరూ నన్ను నానా మాట్లాడుతున్నారు, రేపటి నుండి పెళ్ళైపోయాక నా బాబుని నేనే చూసుకొని నా భర్త దగ్గర నేనే ఉంటాను, ఇప్పటి నుండి నీకు అలవాటు మానిపిస్తాను అని చెప్పి బాబుని తీసుకుంటుంది మాయా. రాజుకి కోపమొస్తూ ఉంటుంది.
ఇదంతా ఈ కళావతి వల్ల జరిగింది అని చెప్పి కావ్య వెనకాలే తను కూడా బెడ్రూంలోకి వెళ్తారు రాజ్. ఏంటి ఎక్కడికి వెళ్ళావు? పెళ్లిని ఆపుతానన్నావు కదా, ఏం ఆలోచించావు అని అంటారు. ఇక ఒక్కసారిగా పరుగు పరుగున వచ్చి రాజుని హత్తుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. చూడండి, మీకు పెళ్లి మాత్రమే ఇష్టం లేదు, కానీ మీరంటే మాత్రం నాకు చాలా ఇష్టం. నా ప్రేమని మీరు గుర్తించారో తెలీదు, నన్ను గుర్తించారో నాకు తెలీదు, కానీ మిమ్మల్ని దూరం చేసుకోవాలి అంటే నా ప్రాణాలు పోయేలా ఉన్నాయి. అందుకే నేనేమి చేస్తున్నానో నాకు తెలియటం లేదు. నిన్ను చనిపోయే ముందు నన్ను మీరు భార్యగా అంగీకరించి కళావతి నిన్ను ప్రేమిస్తున్నాను అన్న ఒక్క మాట అబద్ధమైనా చెప్పచ్చు కదా అని అంటుంది కావ్య. ఒక్కసారిగా ఉలిక్కిపడతారు. కళావతి, ఏం జరిగింది? ఎందుకిలా నువ్వు ఏడుస్తున్నావు? పెళ్లిని ఆపుతానని ధైర్యంగా చెప్పావు కదా, మరి ఇంకెందుకు, ఏం జరిగింది అనగానే, చూడండి, అసలైన మాయని వెతుక్కుంటూ వెళ్ళాను. నిజంగా తను ఏం చెప్పింది? బాబుని కని కూడా ఇన్ని రోజులు మన దగ్గరే ఉంచి విలాసమైన జీవితానికి అలవాటు పడిన ఆవిడ అసలు మావయ్య గారు తప్పు చెయ్యకపోయినా ఏదో అబద్ధం చెప్పిందని అనుకుంటుండొచ్చు కదా. అదే అడగడానికి నిలదీయడానికి వెళ్ళాను. కానీ మాయకి యాక్సిడెంట్ అయ్యింది, ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఇప్పుడు మాయ నిజం చెప్తేనే మన జీవితం, ఈ పెళ్లి కూడా ఆగిపోతుంది. అసలైన మాయ రావడంతో పెళ్లి ఆగుతుంది అని చెప్పి అంటుంది. అంటే ఇప్పుడు మాయకి యాక్సిడెంట్ అయ్యిందా అని అంటారు. అవును అనగానే అయిపోయింది కళావతి, ఇన్ని రోజులు మనం ఏమనుకుంటున్నామో అది జరగదు. మాయ ఇక్కడికి వచ్చినా ప్రాబ్లమే, మాయ దూరంగా వెళ్ళిపోయినా ప్రాబ్లమే. కానీ నువ్వు చేసిన తప్పేంటో తెలుసా? తన్ని వెతుక్కొని వెళ్ళడం, తను ఎక్కడో ప్రశాంతంగా ఉండేది అనగానే మరి ఈ పెళ్లిని ఎలా ఆపాలి? తను నిజం చెప్తేనే కదా తిను అసలైన మాయని తెలిసేది అని అంటుంది కావ్య. అలా ఎందుకు చెప్తుంది? ఒకవేళ చెప్తే ఆ బాబుకి తల్లి నేనే అని చెప్తుంది. అప్పుడు తను అసలైన మాయని చెప్పి తనకిచ్చి అనగానే, ఆపండి, అలాంటి మాటలు అనద్దు. ఆ భగవంతుడు ఖచ్చితంగా ఈ పెళ్లిని ఎలాగొకలాగా ఆపుతారని అనుకుంటున్నాను. ఇరవై నాలుగు గంటల సమయం ఉంది కాబట్టి మాయకి మెలకువ రావచ్చు అని అంటుంది కావ్య. ఇక రాజ్ కావ్య వైపు బాధగా చూస్తూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ మాయల పెళ్లి ఏర్పాట్లన్నీ పూర్తి చేసి ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మా, అబ్బాయిని తీసుకువచ్చి పెళ్లి మండపంలో కూర్చోపెట్టండి. ఇక తనకి గౌరీ పూజ, గణపతి పూజ చేయిస్తాను, తర్వాత పెళ్లి కుమార్తెని తీసుకురండి అని చెప్తూ ఉంటారు పంతులు గారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బాధగానే అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. కావ్య పాపం అలాగే అన్నీ చూస్తూ ఉంటుంది. ఇక స్వప్న, ఎందుకే కావ్య సంతకం చేయకపోతే మీ అత్తయ్య ఇలాంటి పని చేసేది కాదు, నీ జీవితాన్ని నువ్వే రాసుకున్నావు అని చెప్తూ ఉంటుంది. ఇక రాజ్ మాయ పెళ్లి పీట్లపైన కూర్చుంటారు. కావ్య వెళ్తూ ఉంటుంది వాళ్ళిద్దరినీ చూస్తూ బయటికి. ఒక్కసారిగా కనకం వస్తుంది. ఏంటే ఇదంతా జరుగుతున్నా ఈ కన్న తల్లికి చెప్పలేదు, నిన్ను నిన్ను మాయ చేసి రాజ్కి అసలైన భార్యనిచ్చి పెళ్లి చేస్తారా చెప్తాను అని లోపలికి వస్తుంది. ఇక పెళ్లి పీట్లపైన ఉన్న మాయని చూస్తుంది కనకం. అమ్మా, నాకిష్టమయ్యే అని అంటూ ఉంటుంది కావ్య. ఇంకాపు అల్లుడు గారు, మీరెలా కూర్చున్నారు అల్లుడు గారు? నిజంగా మీరు వేరే అమ్మాయిని ప్రేమించి బాబుని కనుంటే నిజంగా మా కావ్య బయటికి వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ ఈ అమ్మాయిని మీరు చేసుకోవడం ఏంటి? ఇప్పటికీ రెండు పెళ్ళిళ్ళైన దీనికి. వీళ్ళమ్మా నాన్న మా బస్తీలోనే ఉంటారు. ఏ లెగవే చిత్ర, లేలే అని అంటుంది. ఇక కనకం. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. రాజ్ వెంటనే పైకి లేస్తారు. అమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది కావ్య. ఏం మాట్లాడడం ఏంటే, దీని పేరు చిత్ర, మన గల్లీకి నాలుగు అవతల వీళ్ళు ఉంటారు. దీని మొగుడికి విడాకులు ఇవ్వకుండా ఒక బాయ్ ఫ్రెండ్తో తిరుగుతూ ఉంటే వీళ్ళమ్మ వాళ్ళు దీన్ని భరించలేక బయటికి పొమ్మన్నారు అని అంటుంది కనకం. ఒక్కసారిగా అపర్ణ, సుభాష్ అందరూ షాక్ అవుతారు. సుభాషిక తిక్క సరిపోయిందన్నట్టు చూస్తూ ఉంటారు. అమ్మా నువ్వు నిజం చెప్తున్నావా అనగానే, నిజం చెప్పడం కాదు, దీని అమ్మా నాన్న, దీని మొగుణ్ణి, దీని బాయ్ ఫ్రెండ్ని అందర్నీ పదే పది నిమిషాల్లో ఇక్కడికి తెప్పిస్తాను, అప్పుడే మీరు నిజం తెలుసుకుంటారు అని చెప్పి కనకం వాళ్ళకి ఫోన్ చేసి ఇక నకిలీ చిత్రని వాళ్ళ అమ్మా నాన్న దాని బాయ్ ఫ్రెండ్ అందరినీ పిలిపిస్తుంది. ఇక ఒక్కసారిగా రాజ్ హ్యాపీగా చూస్తూ ఉంటారు కనకం వైపు. అంటే అంటే అనగానే, ఏయ్ నిజం చెప్పు అని అంటుంది అపర్ణాదేవి. ఇంతలో మాయ భర్త తన బాయ్ ఫ్రెండు తనేం నిజం చెప్తుంది. ఇదిగో ఇలా ఉన్నవాళ్ళు ఎవరు ఉన్నారా, వాళ్ళని మోసం చేసి వాళ్ళ ఆస్తిని కాజేయాలని ఇలా అందం ఎరవేసి ఇలా చేస్తూ ఉంది. తను అసలు ఈ ఇంటికి సంబంధం లేదు, ఈవిడ నా భార్య, ఇదిగో నాకు విడాకులిచ్చి తన బాయ్ ఫ్రెండ్ని చేసుకోవాలనుకుంటుంది. అలాంటి కనీసం ఒక పది రోజుల నుండి కనిపించకపోతే ఎక్కడికి వెళ్ళిపోయిందో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో నుండి గెంటేస్తే చచ్చిపోయిందేమోనని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము, కానీ ఇక్కడ తేలింది అని అంటారు. ఇక మాయ పెద్ద గుడ్లు చేసుకుని ఇక ఏమీ చేయలేక భయపడిపోతూ ఉంటుంది. ఇక కనకం మాయని ఈడ్చుకొచ్చి, మీ అమ్మాయి దుగ్గిరాల ఇంటి కోడలవ్వాలని అదిగో ఆ బాబుకి తల్లినని చెప్పి మా అల్లుడు గారిని చేసుకోబోతుంది. ఎలాంటి కూతుర్ని కన్నారు తనకైతే తెలీదు. వదినగారు మీ కొడుక్కి మీ అబ్బాయికి మళ్ళీ పెళ్లి చేసి మీ అబ్బాయి జీవితాన్ని చక్కదిద్దాలనుకున్నారు, కానీ వచ్చింది మా కావ్యలా కాదని తెలుసుకోలేకపోయారు అని అంటుంది కనకం. ఇంతలో రుద్రాని, అమ్మో అమ్మో ఎంత మాయ చేసింది, అయినా ఆ మాయని తీసుకొచ్చింది మీ అమ్మాయి కావ్యే కదా అనగానే, నోర్మొయ్, ఇంకొక మాట కావ్య గురించి మాట్లాడావు అంటే నాలుగు చీరేస్తాను అని అంటారు ఇందిరాదేవి. ముందు ఈ దరిద్రాన్ని బయటికి పంపించండి, ఇల్లంతా శుద్ధి చేయించండి. ఎక్కడెక్కడ వాళ్ళో వచ్చి ఇంట్లో రెండు మూడు రోజులు ఉండి ఇంటినంతా మలినం చేశారు. ఇంకొకసారి ఆ బిడ్డ తల్లి గురించి గాని రాజ్ తప్పు చేశాడని చెప్పి పెళ్లి చేయాలనుకుంటే అపర్ణ, నేను మీ మామయ్య గారు తీర్థయాత్రలకు వెళ్తున్నామని కూడా చెప్పము, మీరు తెల్లవారేసరికల్లా మేము వెళ్ళిపోతాము అని చెప్పి ఇందిరాదేవి అనడంతో ఇక మాయా తన అమ్మా నాన్న వాళ్ళందరూ దుగ్గిరాల ఫ్యామిలీకి పాపం బ్రతిమలాడుకొని మాయని తీసుకుని వెళ్ళిపోతారు. మాయని దూరం నుండి సైగలు చేస్తూ ఇక రుద్రాని అసలు నిజం చెప్పొద్దని వేడుకుంటుంది. ఇక మాయా అలాగే రాజ్ పెళ్ళి కనకం ఆపేస్తుంది. ఇక్కడి దాకైతే చాలా హ్యాపీగా రాజ్ కావ్య మనశ్శాంతిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ అసలు సమస్య ముందు ఉండబోతుంది. ఆ బాబు కన్నతల్లిని కావ్య తీసుకురాకుండా నకిలీ మాయని తీసుకొచ్చింది కాబట్టి కావ్య మొత్తం ప్లాన్ వేసి ఏదో చేస్తుందని అపర్ణాదేవికి అర్థమవుతుంది. ఇటు రాజ్ మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటు సుభాష్ మాత్రం ఇంకా ఇంకా గోతులోకి నా కోడలు పడబోతుంది, ఖచ్చితంగా ఆ మాయ గురించి నేను నిజం అపర్ణాదేవికి చెప్తాను అని నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.